జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ యాభై తొమ్మిదవ భాగము. అప్పటిదాకా సీత ఆశ్రమంలో ఉంటుంది అనే ఆశతో వడివడిగా ఆశ్రమానికి వచ్చారు రామలక్ష్మణులు. కానీ సీత ఆశ్రమంలో లేదని తెలిసిన తరువాత సీతను రాక్షసులు అపహరించడం కానీ చంపడం కానీ చేసి ఉంటారని రూఢీ చేసుకున్నాడు రాముడు. ఇప్పుడు లక్ష్మణుని చూచి సూటిగా ఒక ప్రశ్న వేశాడు. లక్ష్మణ, నేను నీ మీద ఉన్న నమ్మకంతో విశ్వాసంతో సీతను నట్టడివిలో వదిలి వచ్చాను కదా, మరి నా ఆజ్ఞ లేకుండా నీవు ఆమెను ఎందుకు వదిలి వచ్చావు? ఇది నీకు భావ్యమా అని సూటిగా ప్రశ్నించాడు రాముడు. అప్పుడు లక్ష్మణుడు రామునితో జరిగింది జరిగినట్టు పూసగుచ్చినట్టు వివరించాడు. రామా, నేను స్వయంగా సీతను విడిచి రాలేదు. నేను నా ఇష్టం వచ్చిన నిర్ణయం తీసుకోలేదు. నీ మాట శిరసావహించి సీతను కాపాడుతున్నాను. కానీ సీత హా సీత హా లక్ష్మణ అన్న నీ అరుపులు విని నన్ను నీ వద్దకు పొమ్మని నిన్ను రక్షించమని ప్రేరేపించింది. ఆమె బలవంతంతోనే నేను ఆమెను విడిచి నీ వద్దకు వచ్చాను.
నీవు అరిచినట్టు అరుపులు వినపడగానే సీత తల్లడిల్లిపోయింది. నన్ను చూసి, లక్ష్మణ, నీ అన్న ఆపదలో ఉన్నాడు, వెళ్ళు, ఆయనను రక్షించు అని నన్ను తొందరపెట్టింది. అయినా నేను కదలలేదు. నన్ను వెళ్ళమంటూ అనేకసార్లు తొందరపెట్టింది. అప్పటికీ నేను ఆమెతో ఇలా అన్నాను, సీత, రాముని భయపెట్టే, రామునికి అపకారం చేసేవాడు ఈ భూమి మీద లేడు. నీవు నిశ్చింతగా ఉండు. అది రాముని కంఠస్వరము కాదు, ఎవరో రాముని అనుకరించారు. ఓ సీత, దేవతలు కూడా రాముడి రక్షణ కోరతారే, అటువంటి రాముడు ఒకరి రక్షణ కోరతాడా? అసంభవము. ఇది రాక్షసుల పన్నాగము, రాక్షస మాయ. దీనికి మీరు ఒక సాధారణ స్త్రీ వలె భయపడవద్దు, నిశ్చింతగా ఉండండి. ఓ సీత, రాముడి బల పరాక్రమములు నాకు తెలుసు. రాముని జయించగలవాడు ముల్లోకములలో లేడు. ఇంకా ఈ సామాన్య రాక్షసుడు ఎంత అని ఆమెను అనునయించాను. కానీ రామ, సీత నన్ను అనకూడని పరుషమైన మాటలు అన్నది. నీ సోదరుడు మరణించిన తరువాత నువ్వు నన్ను పొందడానికి ప్రయత్నం చేస్తున్నట్టు ఉంది. నీవు ఎన్నటికీ నన్ను పొందలేవు. నీవు భరతుడు కలిసి ఈ పన్నాగము పన్నినట్టు ఉన్నారు. లేకపోతే రాముడు అంతగా అరుస్తున్నా ఎందుకు వెళ్ళవు? నీవు అవకాశం కొరకు ఎదురు చూస్తున్న శత్రువు. నీవు రాముని వెంట ఉంటూ రాముని చావు కోరుకుంటున్న కనపడని శత్రువు అని నన్ను నానా రకాలుగా నిందించింది. ఆ నిందలు భరించలేక నేను సీతను విడిచి నీకోసం రావలసి వచ్చింది అని వివరించాడు లక్ష్మణుడు. అయినా రాముడు ఆ సమాధానంతో తృప్తి చెందలేదు. ఏది ఏమైనా లక్ష్మణ, నీవు నా ఆజ్ఞను ధిక్కరించి సీతను అడవిలో విడిచి రావడం మంచిది కాదు. నా బలపరాక్రమములు తెలిసి కూడా సీత ఆవేశంతో కోపంతో ఏవేవో అన్నదని నీవు సీతను ఒంటరిగా అడవిలో విడిచి రావడం ఏం బాగుంది? నీవు సీతను నిస్సహాయ స్థితిలో విడిచి రావడం నాకు ఏమాత్రం సంతోషంగా లేదు.
ఏవో నాలుగు పరుషవాక్కులు సీత పలికిందని అలా ఒంటరిగా విడిచిపెట్టి వస్తావా అంటే అంది. ఏమైంది? ఆమెకు కోపం వచ్చింది సరే, నీవు కూడా ఎందుకు కోపం తెచ్చుకున్నావు? నా ఆజ్ఞను ఎందుకు ధిక్కరించావు? నీవు అన్ని విధాలా తప్పు చేశావు, సరిదిద్దుకోలేని తప్పు చేశావు. నేను వెంబడించిన మృగాన్ని నేను నా బాణంతో కొట్టాను. వెంటనే వాడు రాక్షసుడిగా మారి కింద పడ్డాడు. నేను అరిచినట్టు నా గొంతుతో అరిచాడు. ఆ అరుపులను సీత గుడ్డిగా నమ్మింది. ఆమె కోపాన్ని తట్టుకోలేక నీవు ఆమెను వదిలివచ్చావు, అంతే కదా? దాని ఫలితంగా నా సీత నాకు దూరమయ్యింది అని రాముడు లక్ష్మణుని చేతలను తప్పుపట్టాడు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ యాభై తొమ్మిదవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్. అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.